హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగే ఫస్ట్ అయితే ఒక స్టవ్ మీద పాలు, ఒక స్టవ్ మీద ఎగ్స్ పెట్టాను. బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ చేస్తున్నాను అనమాట. సో ఎగ్స్ ఎందుకంటే చపాతీలో కర్రీ కోసం అని పెట్టాను. సండే అయితే పూరి ఆర్ చపాతీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది.
పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తినేవి రెండే కాబట్టి ఇవే చేస్తానండి. ఇంకా నార్మల్గా చేయడం కంటే చపాతీలు ఇలా ఒకసారి ఫ్లాట్గా చేసిన తర్వాత రెండు హాఫ్లుగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎక్కువ పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట, బాగుంటాయి. పిండిని కూడా ఒక గంట ముందే కలిపి పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా సరిపోతుంది. ఒక గంట ముందు కలిపాను కాబట్టి చపాతీలు మెత్తగా దూదిలా ఉంటాయి సాయంత్రం వరకు. ఇంకా స్టవ్ మీద పెనం పెట్టి బాగా హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ అవేం వేయలేదు, డైరెక్ట్గా చపాతీనే వేసుకున్నాను. మనం యాడ్స్లో అవి చూసినప్పుడు చపాతీ కూడా పొంగుతుంది కదా, మరీ పూరి అంత కాకపోయినా కొంచెం పొంగుతుంది. సో అలా పొంగాలంటే ఫస్ట్ డైరెక్ట్గా పెనం మీద చపాతీ వేసుకొని రెండు వైపులా ఇలా కొంచెం రంగు వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత అప్పుడు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మెత్తగా వస్తాయి.
జనరల్గా సండే అంటే ఎలా అయినా కొంచెం లేట్గా లేస్తాం కదా, కానీ ఈరోజు మాత్రం నార్మల్ టైంకే, ఎప్పుడు లేచే టైంకే లేచాము. అలాగే కొంచెం ఎర్లీగానే బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను.
చపాతీలోకి నార్మల్గా ఎప్పుడు నేను ఎగ్ ఫ్రై పెడతాను అనమాట. సో ఈరోజు కొంచెం ఎగ్ కీమాలా పెడదాం అనుకుంటున్నాను. సో అందుకని ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేశాను కదా ఇందాక, వాటిని అయితే ఫస్ట్ తురిమేసుకుంటున్నాను. ఈ తురుముకునేది అయితే లాస్ట్ టైము నేను దంచుకునేది కూడా తెచ్చుకున్నాను కదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, అప్పుడే ఇది కూడా తెచ్చుకున్నాను అనమాట. అమ్మ అయితే దీన్ని యూజ్ చేయట్లేదంట, వేరేది యూజ్ చేస్తున్నారు. సో దీంట్లో అయితే తురుముకోవడానికి కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా తురుముకోవచ్చు, లేదంటే కొంచెం పెద్దవి కూడా తురుముకోవచ్చు. సో ఇలా ఉంది కాబట్టి రెండింటికి యూజ్ అవుతుందని చెప్పి నేను తెచ్చుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఎగ్ని ఇలా తురిమేసుకున్నాను. ఎగ్ లోపల ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎల్లోని తీసేసుకోవచ్చు. నేను ఒకటి ఎల్లో తురిమాను, మిగిలినవేమో తీసేసాను. ఎల్లో ఎక్కువగా వేస్తే బాగోదు ఈ కర్రీకి, సో అందుకని ఎల్లో తీసేసాను, ఒకటే ఉంచాను. చపాతీలోకి నాన్ వెజ్ కర్రీ ఏదన్నా బాగానే ఉంటుంది, కానీ మ్యాక్సిమం నేను ఎగ్ కర్రీనే చేస్తాను. సో ఈరోజు అయితే ఎగ్ కీమా చేస్తున్నాను కదా, సో దానికోసం అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసాను. ఎప్పుడు ఫస్టే వేసేస్తాను, కొంచెం ఫాస్ట్గా మగ్గుతాయని చెప్పి. మనకి ఎగ్ ఫ్రైకి ఎంత టైం పడుతుందో ఎగ్ కీమా కర్రీకి కూడా సేమ్ టైం పడుతుంది, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు, కానీ టేస్ట్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఈ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ మగ్గిన తర్వాత కారం వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకున్న తర్వాత వాటర్ మనం దగ్గరికి పెట్టుకుంటాం కాబట్టి కొంచెం తక్కువే యాడ్ చేస్తున్నాను. వాటర్ అయితే ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం తురిమేసుకున్నాం కదా,
ఇక్కడ నేను తీసుకున్నది ఫో ఫోర్ ఎగ్స్ అండి. ఫోర్ ఎగ్స్కి ఇంత తురుము వచ్చిందనమాట. ఇలా ఒక్క మరుగు వచ్చిన తర్వాత మనం తురుము పెట్టేసుకున్నది యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఇంకొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి వాటర్ కూడా తక్కువే ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు దగ్గర పడడానికి.
నేను ఇంకా మసాలాస్ ఏమీ యాడ్ చేయలేదండి, నార్మల్గానే పెట్టుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంది. చపాతీలోకి అయితే బాగా సూట్ అయింది కర్రీ అయితే. రైస్లోకి ఎలా ఉంటుందో తెలియదు, ఈసారి ట్రై చేయాలి. ఇక్కడ వాటర్ మార్బుల్ నెయిల్ ఆర్ట్ని ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే నెయిల్స్కి నార్మల్గా ఉన్న సిల్వర్ కలర్ నెయిల్ పాలిష్ ఒకటి వేసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఇక్కడ ప్లాస్టిక్ది తీసుకున్నాను గిన్నె అయితే, స్టీల్ దాంట్లో వస్తుందో లేదో తెలియదని చెప్పి. ఫస్ట్ అయితే ఒక డ్రాప్ వేసుకున్నాను నెయిల్ పాలిష్, ఇది వైలెట్ కలర్ అనమాట. తర్వాత రెడ్ కలర్ నెయిల్ పాలిష్ వేసాను. ఇది స్ప్రెడ్ అవుతుందేమో అని చూశాను కానీ స్ప్రెడ్ అవ్వలేదు. చాలాసేపు వెయిట్ చేసిన ఇంకా అలాగే ఉంటుందని చెప్పి ఇంకా డిజైన్ డ్రా చేద్దాం అనుకున్నాను. ఈ వాటర్ మార్బుల్ నెయిల్ ఆర్ట్కి ఏంటంటే నార్మల్ నెయిల్ పాలిష్లో యూజ్ చేయాలి, కొంచెం గ్లిటరింగ్ అలా ఉన్నవి యూజ్ చేయకూడదు. ఈ వైలెట్ ఒక్కటే బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఎందుకని మళ్ళీ డ్రాప్ వేసాను. తర్వాత ఒక పిన్నెస్ తీసుకొని ఇలా డ్రా చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వెనక్కి సైడ్, తర్వాత ముందుకి అలా డ్రా చేసుకున్నాను, ఏమైనా డిజైన్ వస్తుందేమో అని చెప్పి. అది స్ప్రెడ్ అవ్వలేదు కదా, అందుకని పెద్దగా డిజైన్ ఏం రాలేదు. తర్వాత నెయిల్స్ పెట్టి డిప్ చేస్తే జస్ట్ ఆ వైలెట్ కలర్ ఒకటే అలా వేలికి స్ప్రెడ్ అయిందనమాట. సో మొత్తానికి వర్కౌట్ అయితే అవ్వలేదు. ఈసారి నార్మల్ నెయిల్ పాలిష్లు తీసుకొని ట్రై చేస్తాను. ఒకసారి చేశాను కదా, నెక్స్ట్ టైం చేసినప్పుడు వస్తుందేమో చూద్దాము.
నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా ఆద్య అయితే ఏడుస్తుంది అనమాట. సో మోడల్ జడ వేసానని ఏడుస్తుంది. సో ఎలా ఏడుస్తుందో చూపిస్తాను రండి. నవ్వుతుంది, ఏడుస్తుంది, రెండు వస్తున్నాయి అనమాట. చూపిస్తాను.
మా ఆద్యకి అప్పుడప్పుడు తిక్కొస్తుంది అనమాట, ఎక్కడికైనా వెళ్ళేసరికి మరీను. ఈ జడ వేసినందుకు ఇందుకు ఇలా అరుస్తుంది. ఈ జడ వద్దంట, నార్మల్గా రెండు జడలు వేయాలంట. డైలీ ఎలాగో రెండు జడలు వేస్తాం కదా అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం మోడల్గా వేయడానికి ట్రై చేస్తాను. కానీ ఆద్య అసలు కోఆపరేట్ చేయదు. మొత్తానికి వేయించుకుంది కానీ కాసేపు ఏడిచింది.
అత్తయ్య అయితే రెడీ అవుతున్నారు. మేము అందరం మ్యాక్సిమం రెడీ అయిపోయాము. సో ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. టైం అయితే చాలా లేట్ అయిపోయింది. సో సండే కదా, ఎలా అయినా కొంచెం లేజీగా ఉంటాం కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. సో త్వరగా వెళ్ళాలి.
ఆద్య నిన్న మళ్ళీ గోరింటాకు పెట్టుకుంది, చూసారు కదా, వాళ్ళ నాన్నమ్మ పెట్టిందనమాట. కాళ్ళకైతే కవర్స్ అవి కట్టేసాను పడుకున్నప్పుడు. ఎక్కువసేపు ఉంచుకోలేదు కానీ బాగానే పండింది. కాసేపు పేచీ పెట్టిన తర్వాత మామూలు అయిపోయిందిలేండి. ఇంకెలాగో రెడీ అయ్యాను కదా అని చెప్పి ఇక్కడ రీల్ చేద్దామని చెప్పి పొద్దున్నుంచి ప్రాక్టీస్ చేశాను. సో ఇక్కడ మా వారిని వీడియో తీయమంటున్నాను అనమాట. అప్పటికే మూడు టేకులు తీసుకున్నాను. సగం చేయడం, మధ్యలో మర్చిపోవడం, మళ్ళీ తీయమనడం అలా అయ్యిందనమాట. సో అందుకని చేసే వాళ్ళకే కాదు తీసే వాళ్ళకి కూడా చాలా పేషెన్స్ ఉండాలి రీల్స్ అయితే. డ్యాన్స్ వచ్చిన వాళ్ళు అయితే మిస్టేక్స్ లేకుండా చేసేస్తారు కాబట్టి తక్కువ టైంలో చేసేయచ్చు. కానీ అసలు రాకుండా ప్రాక్టీస్ చేసి చేయడం అంటే కొంచెం కష్టమే. అందుకని కొంచెం టైం తీసుకుంటున్నాను చేయడానికి.
ఇంకా వెదర్ అయితే వర్షం వచ్చేలా ఉంది కానీ వర్షం రావట్లేదు. సో చల్లగా ఉందన్నమాట వెదరు. ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. సండే కదా, పెద్దగా ట్రాఫిక్ ఏం లేదు, ఇక్కడ వరకు బాగానే వెళ్ళిపోయాం. కానీ ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర దగ్గరికి వెళ్ళేసరికి అయితే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిందనమాట. మధ్యలో రైల్వే ట్రాక్ ఉంటుంది, ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడ ఒక పావు గంట వరకు లేట్, అసలే లేట్ అయింది అనుకుంటే. నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు ఇటు వచ్చేదాన్ని అనమాట ఎక్కువగా, ఎందుకంటే డైలీ ఇంకా ఈ రూట్లోనే వెళ్తాం కాబట్టి. మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ రూట్లో వస్తున్నాను. కాలేజీకి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక ట్రైన్ అయినా కనిపించేది. అక్కడ ఎలాగో గేట్ వేస్తారు కాబట్టి కాసేపు వెయిట్ చేసి మరీ ఆ ట్రైన్ అయినా చూసేదాన్ని. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ ట్రాక్ని చూశాను అనమాట. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి పెద్దమ్మ నైవేద్యం పెట్టేశారనమాట. ఇంకా మేము కూడా దండం పెట్టేసుకున్నాము. వంట చేస్తూ ఉన్నారు పెద్దమ్మ, ఇంకా అత్తయ్య కూడా ఉన్నారు అక్కడే. ఇంకా ఆద్య నేను అయితే ఇక్కడ కుక్క అయితే కుక్క పిల్లలు పెట్టింది, చిన్న చిన్నగా భలే ఉన్నాయి అసలు క్యూట్గా. ఇవేమో బ్లాక్, ఇవి కింద కూడా ఒక వైట్ కుక్క పిల్ల ఉందన్నమాట. సో ఆద్య కుక్క పిల్లల్ని చూసి కావాలి అంటుందన్నమాట. సో అందుకని కుక్క పిల్లల దగ్గర తీసుకెళ్ళాను. కానీ అక్కడ తల్లి ఉంది కదా, అది కరుస్తుందని భయం అనమాట, అందుకే దగ్గరికి వెళ్ళట్లేదు. ఇక్కడైతే పావురాలు కూడా ఉన్నాయి. లాస్ట్ టైం కూడా చూపించాను కదా పావురాల్ని. ఇక్కడ ఒక వైట్, ఇక్కడేమో ఒక రెండు ఉన్నాయి పావురాలు. ఆద్యకి కనిపించట్లేదు అని చెప్పి ఎత్తుకొని చూపించమంటుంది. సో ఎత్తుకొని చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడే చినుకులు పడుతున్నాయి అనమాట. ఇక్కడ ఇంటి చుట్టూ అయితే ఇప్పుడు అంత ఖాళీ ప్లేస్ ఉంది. ఇక్కడ కుక్కలకి అయితే ఈ బోన్ ఒకటి ఉంది కదా, అందులోని పెట్టారనమాట తడవకుండానే. పావురాలు అయితే ఆ పైన స్తంభం ఉంది కదా, అక్కడ కట్టారు. సో అవి కూడా తడవు. పైన అయితే షెడ్ ఉందనమాట. ఇవన్నీ చూసుకోవాలంటే బోల్డంత ఓపిక ఉండాలి నిజంగానే. సో వాటిని తెచ్చామంటే కాదు కదా, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్దమ్మ కుక్క పిల్లని తీసుకెళ్ళమని చెప్పారు, కానీ మా ఇద్దరు కుక్క పిల్లల్ని చూసుకుంటే చాలు, మేము ఇంకో కుక్క పిల్లని తీసుకొచ్చామంటే దాన్ని చూసుకోవడం కొంచెం కష్టమే, అందుకని చెప్పి తీసుకురాలేదు. ఇంకా ఇంకా వంటలు అవుతూ ఉన్నాయి. ఈ లోపు పిల్లలకి పెట్టమని చెప్పి పెద్దమ్మ పరమాన్నం అయితే ఇచ్చారనమాట. సో పిల్లలకి పెడుతూ ఉన్నాను. మా ఆద్యకి తినిపించడం అయితే చాలా కష్టం. ఆద్య వెనకాల వెనకాల తిరిగి తిరిగి తినిపించాలన్నమాట. ఇక్కడ కనిపించేది మా అన్నయ్య, నేను చాలా వీడియోస్లో చూపించాను కదా. భరత్ అయితే ఎక్కువగా మావయ్య కూడా తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే సినిమా పెట్టారనమాట టీవీలో, సో అది చూడడానికి వెళ్ళిపోతుంది ఆద్య. ఇంకా పెద్దమ్మ ఏమేమి స్పెషల్స్ చేశారో చూపిస్తాను. పరమాన్నం, ఇంకా చారు పెట్టారనమాట. రైస్ ఇప్పుడే దించారు, వేడిగా ఉంది. ఇంకా పెద్దనాన్న చేసిన బిర్యానీకి అయితే మేమందరం ఫ్యాన్స్. బిర్యానీ కాదులేండి, పలావ్ అనమాట. బాగా చేస్తారు పెద్దనాన్న అయితే. మ్యాక్సిమం పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఏదేమైనా ఈ పలావ్ మాత్రం పెద్దనాన్నే చేయాల్సిందే. మనకి పెళ్ళిళ్ళలో వడ్డిస్తారు కదా పలావ్, సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. సేమ్ అదే ప్రాసెస్లో చేస్తారు, డాల్డా అవన్నీ వేసి. సో ఇలా పైన అయితే లాస్ట్ టైం చూపించాను కదా, అరిటాకు వేశారు, అరిటాకు లేదని చెప్పి సారీ విస్తరాకు వేశారనమాట. సో ఆవిరికి బాగా ఉడుకుతుందంట. ఇంకా ముద్దపప్పు, ఈ తెలగపిండి కూర ఉంటుంది కదా డెఫినెట్గా నైవేద్యాలు పెట్టేటప్పుడు, సో అవి కూడా వండారు. ఇంక ఇక్కడైతే అందరం కూర్చొని భోజనం చేస్తున్నాం అనమాట. ఇక్కడ వీడియోలో అంత క్లారిటీ కనిపించట్లేదు, ఎందుకంటే బయట నుంచి లైటింగ్ ఇటు కొడుతుంది అనమాట. ఇంకొక పిల్లల్ని అయితే బోన్లో తీసుకొచ్చారు బయటికి, కాసేపు ఆడుకుందామని చెప్పి. సో ఇవైతే మొత్తం ఇల్లంతా తిరిగేస్తున్నాయి.
రెండు అయితే ఫుల్గా బ్లాక్ కలర్లో ఉన్నాయి, ఒకటి మాత్రం కొంచెం లైట్ బిస్కెట్ కలర్లో ఉందన్నమాట. ఇదైతే బాగుంది చూడడానికి టూ షేడ్స్లో. ఆది అయితే కుక్క పిల్ల కావాలంటుంది మధ్యలో కుక్క పిల్లని. సో ఈసారి మేబీ ఫ్యూచర్లో ఏమైనా కుక్క పిల్లని తీసుకోవచ్చు. కుక్క పిల్లని పట్టుకుంటుంటే తల్లి ఏమైనా చేస్తుందేమో అనుకున్నాం కానీ అసలు అది ఏం చేయట్లేదు, సైలెంట్గా ఉంది. నార్మల్గా అయితే ఆ పిల్లల్ని తీస్తే తల్లి ఎలాగైనా కొంచెమైనా దగ్గరికి వస్తుంది కదా కలవడానికి. ఈ కుక్క అయితే అసలు ఏమి చేయలేదు. జనరల్గా బయట పెరిగే కుక్కలకి ఇంట్లో పెంచుకునే పెంపుడు కుక్కలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇవైతే ఏం చేయవు, బయటవైతే వెంటనే దగ్గరకు వచ్చేస్తాయి కలవడానికి. ఇంటి చుట్టూ బోల్డంత ఖాళీ ప్లేస్ ఉందని చెప్పాను కదా, చుట్టూరు ఎక్కువగా ఈ కరివేపాకు చెట్లు వేశారనమాట. ఒక ఐదు చెట్లు అయినా ఉన్నాయి. ప్రతి చెట్టుకి చాలా ఆకు ఉందనమాట. పెద్దమ్మ అయితే చాలా ఉన్నాయి కదా కోసుకుని వెళ్ళమని చెప్పారు, అందుకని చెప్పి కరివేపాకు కోసుకున్నాను అనమాట. చెట్టు చూడడానికి చిన్నగానే ఉంది కానీ అసలు అస్సలు తెగట్లేదు అనమాట. తెంపుతున్నా చాలా బలంగా లాగాల్సి వచ్చింది. చెట్టు అయితే చాలా పైకి ఉంది కానీ నాకు అందిన మట్టుకు కోసుకున్నాను. ఇంకా పెద్దమ్మ వాళ్ళ దగ్గర కాసేపు ఉండి ఇంకా రిటర్న్ బయలుదేరిపోయామన్నమాట ఈవినింగ్. అసలు వెళ్ళినట్టు లేదు, వచ్చినట్టు లేదు. టైం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఆద్యకైతే నిద్ర వచ్చేసింది అనమాట, ఇంకా పడుకుని పోయింది కార్లోనే. బయట వెదర్ ఎలాగో కొంచెం చల్లగా ఉంది కదా, అందుకని నిద్ర వచ్చేసింది ఆద్యకి. ఇంక ఇంటికైతే వచ్చేసాము. వచ్చేటప్పుడు పెద్దమ్మ మల్లెపూలు ఇచ్చారనమాట చెట్టు ఇవి. ఇంకా చాలా ఉన్నాయి కానీ చాలా పైకి ఉంది చెట్టు, సో అందట్లేదండి. అందని మటుకు కోసి నాకు ఇచ్చారు. కొన్ని అయితే మొగ్గలు, కొన్ని అయితే విడిచాయి. ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ ఫుడ్ మిగిలిందని చెప్పి పెద్దమ్మ పెట్టించారనమాట. ఇంక ఈవినింగ్ అయితే పెద్దగా తినం కాబట్టి ఇవి సరిపోతాయి, ఇంకా మిగిలిపోయాయి కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thanks for watching.